కార్పొరేషన్ అయిన తర్వాత మహబూబ్నగర్లో జరిగినటువంటి మొట్టమొదటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఘన విజయాన్ని ఇస్తూ క్లియర్ మెజారిటీ స్థానాలను కాంగ్రెస్ పార్టీకి ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను నాయకులను మేయర్గా డిప్యూటీ మేయర్ గా చేసే అవకాశాన్ని ఇచ్చినటువంటి మహబూబ్ నగర్ పట్టణ ఓటరు మహాశైలకు అందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తాం అలాగే ఈ ఎన్నికల్లో మాకు సహకరించినటువంటి వివిధ సంఘాలకు వివిధ ఆర్గనైజేషన్స్కు ఎన్నికలు సజావుగా జరగడానికి సహకరించినటువంటి పరమమిత్రులు పాత్రికేయ మిత్రులకు పోలీస్ సిబ్బంది రెవెన్యూ సిబ్బంది ఎన్నికల నిర్వహించే సిబ్బంది అందరికీ కూడా పార్టీ తరఫున వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా మహబూబ్ నగర్ నగరంగా హైదరాబాద్కు అతి సమీపంలో ఉన్నటువంటి మన మహబూబ్ నగర్ నగరం వస్తే అతిపెద్ద సామాజిక వర్గం యాదవ్ సామాజిక వర్గానికి చెందినటువంటి సీనియర్ నాయకుడు లక్ష్మణ్ యాదవ్ గారికి ఒక అవకాశం ఇచ్చినాం మరి అదే రకంగా ఈ నియోజకవర్గంలో పెద్ద మొత్తం పెద్ద ఓటు సంఖ్య ఉంది మాది మేము పెద్ద షేర్ హోల్డర్ల అనేటటువంటి ఒక భావనలో ఉన్నటువంటి ముద్రా సామాజిక వర్గానికి అవకాశం రాకపోవడం సరే పొలిటికల్గా పార్టీలో అవకాశం ఉంటే మళ్ళీ సంజీవ్ ముద్రాజ్ గారికి ఇచ్చినాం ఆ తర్వాత ఎలక్టెడ్ దాంట్లో కూడా అవకాశం ఇవ్వాలి మంచి సామాజిక అంటే ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు కుషాకర బుద్ధితో బీసీలలో అన్ని సామాజిక వర్గాలను అన్ని కులాలను కూడా సముచిత స్థానం కల్పించాలి అందరికీ అవకాశాలు ఇవ్వాలన్నటువంటి ఆలోచనతో వారి అందరినీ కూడా ఒప్పించి నప్పించి అందరినీ కూడా అందరికీ నచ్చే విధంగా అందరూ మెచ్చే విధంగా అన్ని సామాజిక వర్గాలు అభివృద్ధి చెందాలన్నటువంటి ఏకైక లక్ష్యంతో ఒక పట్టణం గతంలో ఉన్న పట్టణం కాకుండా కొన్ని విలీన గ్రామాలు కూడా కలిసిన ఆ విషయం మీకు అందరికి తెలుసు ప్రజలారా టౌన్ లో నుంచి చైర్మన్ అయ్యే కన్నా విలీన గ్రామాల నుంచి చైర్మన్ అయితే ఇంకా మంచిగా ఆ విలీల గ్రామాల సమస్యలు అన్ని వాళ్ళకి ఉంటాయి ఎన్నో రకాల ఆలోచనలతోన ఇవాళ గుమాల మమత గారి అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయడం జరిగింది ఈ నిర్ణయం అంతా ఆషామాషిగా తీసుకునే నిర్ణయం కాదు ప్రతి ఒక్కరికి అవకాశం రావాలి అవకాశం ఇవ్వాలి అన్ని కులాలు కూడా అభివృద్ధి చెందాలి రాజకీయ పరమైనటువంటి అధికారాన్ని రాజ్యాధికారాన్ని అందరూ కూడా అనుభవించాలన్నటువంటిది రాజ్యాధికారం తప్ప ఇంకో మార్గం లేదు సమాజం అభివృద్ధి చెందడానికి అంబేద్కర్ గారి సూచనకు చూచ తప్పకుండా పాటిస్తున్న వ్యక్తులు ఇవాళ ఎన్ఎం శ్రీనివాస రెడ్డి గారు మరియు కాంగ్రెస్ పార్టీ దీన్ని అర్థం చేసుకోవాల్సిందిగా మేమినార్ పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం కొంతమంది గౌరవ శాసన సభ్యులు గారిని మరియు కాంగ్రెస్ పార్టీని డ్యామేజ్ చేయాలన్నటువంటి ఏకైక లక్ష్యంతో పనిచేసేటువంటి కొన్ని మా ఇంటర్నల్ శక్తులు కొన్ని అవుటర్నల్ శక్తులు ఇంట్లో ఉన్నటువంటి శత్రువు బయట ఉన్నటువంటి శత్రువులు కలిసి చేస్తున్నాడని కుట్ర కొన్ని వదంతులు సృష్టించి అబాసు పాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అది నమ్మకండి ఇందులో ఎలాంటి ఈ నిర్ణయాలలో ఎలాంటి స్వార్థము ఎలాంటి ఇది లేదు నిష్పక్షపాతంగా అన్ని కులాలు అన్ని సామాజిక వర్గాలు రాజ్యాధికారం అందాలన్న ఏకైక లక్ష్యంతోనే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది ఎవరికి ఏ అవకాశం ఇచ్చి వచ్చింది ఎవరికి ఏ అవకాశం ఇచ్చారు వెన్నెం శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత అన్నది అందరికీ కళ్ళకు కట్టినట్టుగా కనబడ్డది అందరికీ చూయించిన భవిష్యత్తులో కూడా ఇంకా కొన్ని సామాజిక వర్గాలు మెలిగిపోయినాయి అధికారం రాక వాళ్ళకు కూడా తప్పకుండా అవకాశం దొరుకుతుంది కొంతమంది తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు మా నాయకుడు ఆయన ఎట్లా అరెస్ట్ అరెస్ట్ చేశారు అనే ఒక తప్పుడు ప్రాపకండా పార్టీని చక్కగా క్రమశిక్షణతో నడిపే బాధ్యత ఉన్నటువంటి వాళ్ళే వాళ్లకు వీళ్లకు ఆ సంఘానికి ఈ సంఘానికి ఫోన్లు చేసి తప్పుడు ప్రచారం చేసి పార్టీని బద్దం చేసి పని పనిచేసరు దానిపైన తప్పకుండా అంత ఈజీగా పార్టీ వదిలిపెట్టదు ప్రజలకు అందరికీ తెలియాల్సిన అవసరం ఉంది నేను రాజకీయాలకు వచ్చినప్పుడు కూడా ఎప్పుడు కూడా మొన్నడు కానీ విని ఎరగలే నేను ఎప్పుడు కూడా ఎన్నో ఎలక్షన్లు చూస్తాం పార్టీ నిర్ణయిస్తే ఆ అభ్యర్థిని ఎండుకోవడం తప్ప ఇంకో మార్గం ఉండదు కాంగ్రెస్ పార్టీలో స్వేచ్ఛ ఉంటుంది డిసిషన్ తీసుకునే వరకు పోరాడే స్వేచ్ఛ ఉంటుంది నిర్ణయం తీసుకునే వరకు సార్ నాకి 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 మా వీ అని ఎవరైనా చెప్పే అవకాశం ఉంటుంది కానీ నిర్ణయం తీసుకున్న తర్వాత దానికి కట్టుబడి ఉండాలి కానీ మీకు అందరికీ తెలుసు నిన్న మేము అభ్యర్థులు ఓటర్లు అందరూ కూడా శంషాబాద్ ఉన్నప్పుడు క్యాంపులోనే డబ్బులతో అభ్యర్థులను ప్రభావిత ఓటర్లను ప్రభావితం చేసే ప్రయత్నం చేయడం అనేది చాలా సీరియస్ అలిగేషన్ ఇది దీన్ని పార్టీ చాలా తీవ్రంగా పరిగణిస్తుంది దానికి సహకరించినటువంటి వాళ్ళు దాన్ని ఎంకరేజ్ చేసిన నాయకులు ఎంత పెద్దవాళ్ళు అయినా కూడా అందరిని కూడా ఇదే రకంగా పరిగణిస్తాం ఇదే రకంగా చూస్తుంది పార్టీ ఆనంద్ గౌడ్ అనే ఒక వ్యక్తిని ఒక ఇన్స్ట్రుమెంట్ లాగా వాడుకొని అడ్డం పెట్టుకొని ఎమ్మెల్యే గారిని కాంగ్రెస్ పార్టీని ఈ నియోజకవర్గంలో బద్నాం చేయడానికి చేసినట్టు కుట్ర ఈ కుట్రలో భాగస్థులు మా వాళ్ళు కూడా ఉన్నారు బయట వాళ్ళు కూడా ఉన్నారు ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఇవాళ చైర్మన్ మేయర్ అభ్యర్థిని డిప్యూటీ మేయర్ అభ్యర్థిని ప్రకటించడానికి పార్టీని ప్రభుత్వాన్ని పట్టణాన్ని ఏ రకంగా అయితే మంచిగా ఉంటుంది అని ఆలోచన చేసింది తప్ప తన భార్యను మేయర్ చేయడానికో తన కొడుకును డిప్యూటీ మేయర్ చేయడానికో ఆలోచన చేయలేదు అటువంటి నిర్ణయాలు తీసుకోలేదు అలాంటి నాయకుడు కాదు నగర్ ప్రజలకు అందరికీ తెలుసు గత పది సంవత్సరాలు ఏ పార్టీ వాళ్ళు ఎక్కడ పనిచేసారు ఎవరు ఎక్కడ తొత్తులైనరు ఎవరు ఎక్కడ లాలోచి పడ్డరో మీకు అందరికీ తెలుసు ఆ పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని ఎవడు ఫైట్ చేసిడు ఎవడు గట్టిగా దినబడ్డాడు ఎవడు జైలు పోయాడు ఎవడు కేసులు అనుభవించాడు ఎవడు ఆస్తులు కోరుకున్నాడు ప్రజలందరికీ తెలుసు అసలుంటి అమ్ముడు అయ్యేటటువంటి ఆలోచన ఉన్నట్టు వాళ్ళు అటు దిగజారిని రాజకీయాలు చేసేవాళ్ళు ఇవాళ ఎన్ఎం శ్రీనివాసరెడ్డిని కాంగ్రెస్ పార్టీని నియోజకవర్గంలో దిగజార్చాలని తద్వారా నెక్స్ట్ మేమేదో ఎమ్మెల్యేలు కావాలి మాకు టికెట్ వస్తే మేము కావాలి మేము కావాలని ఆలోచన దుర్మార్గమైనటువంటి ఆలోచన ఉన్నటువంటి కాబట్టి రాజకీయాలు చేసే వ్యక్తులు చేసినటువంటి కుట్రలో భాగమే ఈ అక్కడక్కడ ఆ పేపర్లో ఈ పేపర్లో కొంత రాతలు వస్తా ఉన్నాయి నేను అందరికీ విజ్ఞప్తి జర్నలిస్ట్ మిస్ లో కూడా మీరు క్షుణ్ణంగా ఆలోచించండి పరిశీలించండి గత పది సంవత్సరాలు ఎవరు ఎక్కడ ఉండరు ఎవరు ఎవరితో సేల్ అయినరు ఎవరు ఎవరితో కలిసి ప్రయాణం చేసారు ఇవాళ మిత్రుడు ఆనంద్ గౌడ్ గారి కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేయదు చేయలేదు అసలు గౌడ్ రాజకీయ జీవితంలో న్యాయం ఏమైనా జరిగిందంటే కాంగ్రెస్ పార్టీలో జరిగింది ఇంకా భవిష్యత్తు ఉంది ఆయన వాడుకొని ఇటు ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీ పట్టణంలో ఈ ఊర్లో ఈ నియోజకవర్గంలో డౌన్ఫాల్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు దాని నమ్మకాన్ని అది ప్రజలు విజ్ఞప్తి చేస్తా ఉన్నారు మహబూబ్ నగర్ అభివృద్ధి మహబూబ్ నగర్ కార్పొరేషన్ అభివృద్ధి బాధ్యత మన ప్రియతమ నాయకుడు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారిది మరియు ముఖ్య మన ముద్దుబిడ్డ ముఖ్యమంత్రి గారిది ఎవరైనా ఒక నిర్ణయం తీసుకుంటాడు మంచి జరుగుతుందని నిర్ణయం తీసుకుంటారు నేను ఇవాళ ఒక సీనియర్ నాయకుడిగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిగా చెప్తా ఉన్నా ఊరు మంచి కొరకు ఈ నగరం అభివృద్ధి కొరకు తీసుకున్న నిర్ణయాలు ఇవన్నీ కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీ నాయకులను మరి ముఖ్యంగా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి లాంటి నాయకుడిని ఉన్నాయి కదా అని చెప్పి ఏదో చేసి ప్రభావితం చేసి నేను అంటారు కంపల్సరీగా చేయగలుగుతాను ఎవరు అనుకున్నా సరే అది ఎంత పెద్ద నాయకుడు అనుకున్నా సరే అది కాని పని సుమా ఏ డబ్బులు లేనోడు కావద్దా మీరు బీజోళ్ళు కావద్దా రూరల్ వచ్చిన వచ్చినోడు రావద్దా కాంగ్రెస్ పార్టీ అందరికి అవకాశాలు ఇవ్వద్దా అన్ని అబద్ధ ప్రచారాలు నేను స్వయంగా మాట్లాడి ఆనంద్ గౌరతో మాట్లాడి పళ్ళ కాలెక్కించుకున్న వెనకాల వస్తుంటే తప్పుడు ప్రచారాలు ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే సున్నితంగా చెప్తా ఉన్నా ఇంటి వాళ్ళకి చెప్తున్నా బయటోళ్ళకి చెప్తా ఉన్నా ఇది మహబూబ్ నగర్ కు సువర్ణాక్షరాలతో రాసుకోదగ్గటువంటి సమయం మహబూబ్ నగర్ మున్సిపాలిటీ ఏర్పడి డెబ్బై ఐదు సంవత్సరాలు అంటే డైమండ్ జూబ్లీ సమయం ఇది ఇలాంటి డైమండ్ జూబ్లీ సమయంలో చిల్లర రాజకీయాలు చేసి ఊరును ఊరు అభివృద్ధిని ఊర్లో ఉన్నటువంటి ప్రేమలను మీరు చెడగొట్టకండి నిన్న ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్ లో ఎంఐఎం నాయకత్వం అంతా వచ్చి అభినందించిపోయారు చాలా చాలా మంచిగా అన్ని పార్టీలు సహకరించి అన్ని పార్టీలు సహకరించి ఎలక్షన్ జరిగింది చైర్మన్ కానీ వైస్ చైర్మన్ కానీ మేయర్ కానీ డిప్యూటీ మేయర్ కానీ అసలు ఇంకో ఎవరు పోటీ కూడా చేయలేదు అండి జర్నలిస్ట్ వృత్తిలో కూడా ప్రత్యేకంగా నేను విజ్ఞాప్ చేస్తా ఉన్నా ఒక మంచి వాతావరణం ఒక మంచి అట్మాస్ఫియర్ క్రియేట్ చేసే ప్రయత్నం ఎమ్మెల్యే గారు చేస్తా ఉన్నా దానికి అందరూ కూడా కోఆపరేట్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా పార్టీ రాజకీయాలకు అతీతంగా మనం అభివృద్ధి చేసుకుందాం ఇక్కడ వ్యక్తిగతమైన అంశాలు లేవు ఎవరైనా సరే ఎంత పెద్ద మునగాడైనా సరే తన దగ్గర ఉన్నటువంటి అంగబలంతోనో అర్ధబలంతోనో పార్టీని కమాండ్ చేయాలని చూస్తే కాంగ్రెస్ పార్టీ వినదు అని ఈ నిర్ణయంతో తేడతెల్లమైంది దాంతోపాటు అన్ని సామాజిక వర్గాలు అన్ని కులాలకు కూడా అవకాశం ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ అనేది దానికి నిదర్శనం ఈ నిర్ణయం ప్రజలకు ఇవాళ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిగా నేను ఒక మాటిస్తా ఉన్నా ఇప్పుడు తీసుకున్న ఈ నిర్ణయం ఈ మేయర్ ఈ డిప్యూటీ మేయర్ అందరికీ మంచి చేయాలని ప్రభుత్వ పథకాలను తీసుకోవాలి ఊర్లు అభివృద్ధి చేయాలని అవినీతి రహిత పాలనను అందించాలని ఆశిస్తుంది ఎన్ఎం రెడ్డి గారు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ప్రభుత్వం ఆ రకంగా పనిచేస్తారని నమ్ముతా ఉన్నాం ఒకవేళ ఏమైనా జరగకూడదు జరిగి ప్రజల దృష్టికి వచ్చినా మా దృష్టికి వచ్చినా తప్పకుండా వ్యక్తులను మార్చడానికి వెనుకపోడు ఎన్ఎం రెడ్డి మంచి నీ నుంచి ఊరికి మంచి జరుగుతలేదు అంటే నిన్ను ఇంకా ఎక్కువ రోజులు ఆ స్థానంలో పెట్టడు అలాంటి వ్యక్తి కాదు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి మంచి చేస్తేనే నీకు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి దగ్గర కానీ ఈ పార్టీలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ అధికారం ఉంటుంది